ఈ నెల ఇరవై తారీఖు నాడు హైదరాబాద్లో CPIML న్యూ డెమోక్రసీ తరఫున ప్రదర్శన ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలను చేయడం జరిగింది. అన్ని వాగ్దానాలను అమలు చేసే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ దానిలో వాళ్ళే ఇది కాకుండా ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చవలసిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది. అందుకుగా అమలు చేయండి, దాన్ని అమలు జరపండి అని చెప్పేసి ఒక ప్రదర్శన చేయాలని చెప్పేసి CPIML న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును పురస్కరించుకొని కార్మికులు, కర్షకులు, విద్యార్థులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఇవాళ CPIML న్యూ డెమోక్రసీ నుంచి వెళ్ళి మేము కోరడం జరుగుతుంది. కాంగ్రెస్ రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నది. ఆ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించినంత మేరకు ఇవాళ మాఫీ అనే దానికాడ మేము పైన ఉన్నది మీరు కట్టండి కాదు, నేను రెండు లక్షలు ఇచ్చే కాడ దాన్ని వెంటనే మీరు మాఫీ చేయండి. తులం బంగారం మేము ఎవరూ అడగలే, మీరు ఇస్తామని అన్నారు. ప్రజలందరికీ తులం బంగారం ఇస్తామన్నారు, ఆ తులం బంగారం ఇవ్వండి. మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా అమలు జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మూసీ ప్రక్షాళన ఏదైతే అంటుండ్రో మంచిదే, సంతోషమే. కానీ ఆ మూసీ పక్క పంటనే పేదే కంపెనీలకు ఇవ్వకుండా అక్కడుండే ప్రజలకు ఆ మూసీ దగ్గర ఇవ్వండి. అట్లాగే టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన దాదాపు హైదరాబాదులోనే లక్ష ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. నిజామాబాద్ లాంటి దగ్గర వెయ్యి ఉన్నాయి. అట్లాగే ఎక్కడెక్కడైతే అవి ఖాళీ ఉన్నాయో మీరు అవి వెంటనే పంచండి, అవి పంచడానికి ఏర్పాటు చేయండి, అందులో నిజంగా అర్హులైన వాళ్ళకే ఇవ్వండి అని చెప్పేసి CPIML న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. ఇరవై నాడు జరిగే ప్రదర్శనను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతుంది.
CPIML న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల ఇరవయో తేదీన హైదరాబాద్లో ప్రదర్శన, అట్లాగే ధర్నా చౌక్ దగ్గర ధర్నా కార్యక్రమం ఉంటుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చే ముందు రాష్ట్రంలో ఆరు పథకాలను గ్యారంటీగా అమలు చేస్తానని చెప్పేసి అన్నాడు. అట్లాగే ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడుతానని చెప్పేసి కూడా అన్నాడు. ఇవాళ తెలంగాణలో లక్షలాది మంది బీడీ కార్మికులు బీడీ పరిశ్రమ నమ్ముకొని బతుకుతున్నారు. దానికి సంబంధించి నేను అధికారంలో రాగానే చేయూత పథకం కింద బీడీ కార్మికులందరికీ ఆసరా పెన్షన్ ఇస్తానని ప్రకటించి తన అధికారంలోకి వచ్చి పది పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఉలుకు లేదు పలుకు లేదు. అట్లాగే ఇవాళ చాలామంది ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి దరఖాస్తులు చేసిన అక్కడక్కడ వాళ్ళ కార్యకర్తలకు, అనుయాయులకు, అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకు కేటాయించినట్లు, అందరికీ దానికి సమ పూర్తిగా కేటాయించినట్లు కూడా సమాచారం ఉంది. కాబట్టి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ విధానాలు అవలంబిస్తే ఎట్లయితే కేసీఆర్ని ఫామ్ హౌస్లో కూడబెట్టిండో, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ కార్యక్రమంలో బీడీ కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, విద్యార్థులు, మేధావులు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగు సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇవ్వకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు ఈరోజు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు డిగ్రీ కాలేజీలో కానీ, అదేవిధంగా పీజీ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థుల నుంచి ఈరోజు లక్షల రూపాయలు, వేల రూపాయలు ఈరోజు ప్రైవేటు యాజమాన్యాలు సర్టిఫికేట్ల కోసం వారిని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. వేల కోట్లు ఈరోజు అనేక సంక్షేమ పథకాలకు కానీ, ఈరోజు ఎమ్మెల్యేల జీతాలకు కానీ ఈరోజు లక్షల రూపాయలు ఈరోజు వెచ్చిస్తున్నారు. కానీ విద్యార్థులకు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం మీద ఆధారపడి చదువుకుంటున్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థులకు ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ పథకం అందని ద్రాక్షగా ఏర్పడింది. గత నాలుగేండ్లుగా ఈరోజు బకాయిలు పేరుకపోవడం వల్ల అదనపు భారం ఈరోజు విద్యార్థుల పైన పడుతుంది. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పక్షాన ఉండి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి సుమారు ఎనిమిది వేల కోట్లకు పైగా ఉన్నటువంటి మొండి బకాయిలను వెంటనే విద్యార్థులకు చెల్లించాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేనిచో పీడిఎస్యు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని పీడిఎస్గా మేము హెచ్చరించడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.